This is Sridhar Kadari, senior journalist, managing editor, V Media News. Tata లాంటి గొప్ప కంపెనీతోని అనుబంధం ఏర్పాటు చేసుకొని తెలుగు రాష్ట్రాల్లో సోలార్ ప్రాజెక్ట్స్ను అద్భుతంగా విజయవంతంగా ముందుకు తీసుకెళ్తున్నారు UNISCAN Power Systems అధినేత అశోక్ కుమార్ గౌడ్ గారు. ఇప్పుడు ఆయన మాటల్లో విందాం.
ఈ సోలార్ ఇండస్ట్రీ ఎన్నుకున్నప్పుడే నేను ఒకటే అనుకున్నా, సోలార్ ఇండస్ట్రీ అనేది ఈ రోజులలో మీరు ఒక టీవీ తీసుకున్నా, ఒక ఫ్రిడ్జ్ తీసుకున్నా, ఒక ఏసీ తీసుకున్నా లిమిటెడ్ వారంటీ 1 year 2 years. ఒక సోలార్కి మాత్రమే ఇండియాలో కానీ ప్రపంచంలో కానీ ఎక్కడైనా తీసుకుంటే ఒక ప్రొడక్ట్కు అత్యధిక వారంటీ ఉందంటే that is solar. 25 years performance warranty ఉన్న ఒకే ఒక ప్రొడక్ట్ సోలార్. సో అలాంటి ప్రొడక్ట్ ఇచ్చినప్పుడు ఏదో చైనీస్ మాడ్యూల్స్ తీసుకొచ్చి ఏదో లోకల్ బ్రాండ్ తీసుకొచ్చి పెట్టి మనము క్వాలిటీ ప్రొడక్ట్ ఇవ్వకుండా, క్వాలిటీ సర్వీస్ ఇవ్వకుండా కస్టమర్కు సోలార్ పెట్టుకున్న తర్వాత కూడా అధిక బిల్లుల భారం వస్తే అది మనకు సాటిస్ఫాక్షన్ అనిపించదు. నేను సోలార్ ఇండస్ట్రీకి వచ్చిన తర్వాత ఒకటే సర్వే చేసిన, టాటా లాంటి కంపెనీ మనం UNISCAN పవర్ సిస్టమ్ అనేది టాటా తీసుకోవడం వల్ల మాకు అడిషనల్గా బెనిఫిట్ ఏంటంటే అంత మంచి trust worthy company Uniscan power system యొక్క ఛానల్ పార్ట్నర్ కావడం వల్ల మాకు బిజినెస్తో పాటు ట్రస్ట్ వర్తి అంటే కాన్ఫిడెన్స్ అనేది పెరిగింది కస్టమర్ల రూపకంగా. UNISCAN Power Systems వాళ్ళు టాటా లాంటి ఒక మంచి బ్రాండ్ ఇస్తున్నారు, డెఫినెట్గా మేము టాటాకే వెళ్తామని వాళ్ళు ముందుకు రావడం జరుగుతుంది. మాకు ఫోన్ చేసి అడగడం జరుగుతుంది. వాళ్ళు రతన్ టాటా గురించి గొప్పతనం గురించి చెప్పి మాకు ఆర్డర్లు ఇచ్చిన కస్టమర్స్ కూడా ఉన్నారు. So I'm very happy with tie up with Tata Power అండి.